10 మంది కన్యకలు. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో 5గురు బుద్ధి లేనివారు, 5గురు బుద్ధి గలవారు. బుద్ధి లేనివారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధులలో నూనె తీసుకొని పోయిరి. పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతన్ని ఎదుర్కొన రండి అని కేక వినబడెను. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి. గాని బుద్ధి లేని కన్యకలు, మా దివిటీలు ఆరిపోవుచున్నవి గనుక మీ నూనెలో కొంచెము మాకీయుడని బుద్ధిగల వారిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు, మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కొనుడని వారితో చెప్పెను. వారు కొనబోవుచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. అంతట తలుపు వేయబడెను. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా, మాకు తలుపు తీయమని అడుగగా అతడు, మేము ఎరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానను. ఈ యొక్క బుద్ధి కలిగిన మరియు బుద్ధి లేని కన్యకల గురించి మనం చూసినప్పుడు సిద్ధపడిన వారు ఆ యొక్క పెళ్ళికి వెళ్ళినట్లుగా తెలుస్తూ ఉన్నది. సిద్ధపడని వారు ఆగిపోయినట్లుగా తెలుస్తుంది. కనుక ఈ భూమి మీద మనం జీవించినంత కాలంలో ఇక్కడే మనం సిద్ధపడవలసిన వారుగా ఉన్నాం. సిద్ధపడిన వారు పరలోక రాజ్యానికి ఖచ్చితంగా చేరగలరు. ఒకవేళ ఈ భూమి మీద మనం జీవించే జీవితంలో ఈ బుద్ధి లేని కన్యకలను పోలి ఒకవేళ మనం ఉన్నట్లయితే మనం ఇక్కడే ఆగిపోవలసిన పరిస్థితి రావచ్చు. కనుక మనము బుద్ధి లేని వారిగా కాకుండా బుద్ధి కలిగిన కన్యకలుగా, సిద్ధపడిన వారుగా ఉండాలి. ఏ పని చేసినప్పటికీ కూడా సిద్ధపాటు అనేది ముందుగానే ఉండాలి. ఎందుకంటే ఒక పనిని మనం చేస్తున్నాము అంటే ఆ పనికి మనం ముందుగానే సిద్ధపడాలి. అంతే తప్ప పని ప్రారంభమైన తర్వాత సిద్ధపాటు లేకుండా కానీ మనం పనిని ప్రారంభించినట్లయితే ఆ పని విఫలము చెందుద్ది. ఆ విషయాన్ని బైబిలు ఈ యొక్క బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకల ద్వారా మనకి వివరంగా తెలియజేయటం జరిగినది. ఎందుకంటే పెండ్లి కుమారుడు ఎప్పుడు వస్తాడో ఎవరికీ తెలీదు.
ఆ దేవుడు రెండవ రాకడలో ఎప్పుడైనా రావచ్చు. వచ్చే సమయానికి ఎవరైతే సిద్ధపడి ఉంటారో ఆయనతో పాటు ఎత్తబడతారు. ఎవరైతే సిద్ధపడకుండా ఈ భూమి మీద ఇంకనూ నమ్మకుండా, దేవుని ఆరాధించకుండా, దేవుని యొక్క రక్షణ అనుభవాన్ని పొందకుండా, ఆయన బలలో చేయి పెట్టుకోకుండా ఎవరైతే ఉంటారో వారందరూ కూడా పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు విడువబడతారు. ఎవరైతే సిద్ధపడి మారు మనసు పొంది బాప్తీసం పొంది బల్ల కార్యక్రమంలో చేయి పెడుతూ ప్రభు బల్ల కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ఆయన్ని ఆరాధించేవారిగా, ఆయన రాజ్యం కొరకు సిద్ధపడేవారిగా ఉంటే, ఆ సిద్ధపడిన కన్యకలు ఏదైతే ఆ యొక్క పెండ్లి కుమారుడితో పాటు వెళ్ళారో అదే రీతిగా ఈ భూమి మీద ఉన్నట్టు మనందరము కూడా సిద్ధపాటు అనేది కలిగి ఉండటం ద్వారా మనము కూడా పరలోక రాజ్యానికి వారసులము అవటానికి అవకాశం వస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా బుద్ధి కల కన్యకల వలె మనకి ఈ జీవితం ఉన్నప్పుడే, మన జీవితం సంతోషంగా ఉన్నప్పుడే, ఈ భూమి మీద మనం ఇంకనూ బ్రతికుండగానే సిద్ధపడాలి. కనుక రేపు సిద్ధపడదాం, ఎల్లుండి సిద్ధపడదాం, ఆ తరువాత సిద్ధపడదాం, ఇంకనూ వయస్సు రాలేదు, ఇంకనూ వృద్ధాప్యం రాలేదు, ఇంకనూ వివాహం కాలేదు, ఇంకనూ అభివృద్ధి చెందలేదు అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. దేవుడు ఎప్పుడు వస్తాడో తెలియదు. పెండ్లి కుమారుడు వచ్చే సమయం వారికి తెలియలేదు. వారు సిద్ధపాటు లేని కారణం చేత ఆగిపోయారు. దేవుడు వచ్చే సమయం మనకు తెలియదు కనుక వచ్చే సమయానికే మనం సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. ఈ యొక్క బుద్ధిగల బుద్ధి లేని కన్యకులు గురించి బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఈ వీరి యొక్క వివరణ మన జీవితాల్ని మార్చుకోవటానికి, మనల్ని మనం సరిదిద్దుకోవటానికి, సిద్ధపడటానికి ఒక అవకాశముగా వీరి జీవితాలను మనం చూసి నేర్చుకోవలసిన వారమై ఉన్నాం.